ఈరోజు కూరకి పచ్చిమెత్తలండి. ఉప్పు పసుపు పట్టి ఉంచాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఇవి వేసి కూర చేస్తాను. పెద్ద చేపలు తీసుకునేటప్పుడు ఇవి ఎందుకో ఫ్రెష్గా బాగున్నాయి అనిపించిందండి. పక్కన ఇవి తీసుకున్నాను నేను ఒక్కదానికి అని కొన్ని తీసుకున్నాను. అలా అన్నీ పట్టించిన వాటిని ఉల్లిపాయ వేగిన తర్వాత దీని మీద వేసేసానండి. కొంచెం ధనియాలు జీలకర్ర పొడి వేసేసి కొత్తిమీర చల్లేసి కూర రెడీ. ఇలా పచ్చిమెత్తల కూర రెడీ అయిపోయింది. ఈరోజు కూరకి పచ్చిమెత్తలండి. ఉప్పు పసుపు పట్టి ఉంచాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఇవి వేసి కూర చేస్తాను. పెద్ద చేపలు తీసుకునేటప్పుడు ఇవి ఎందుకో ఫ్రెష్గా బాగున్నాయి అనిపించిందండి. పక్కన ఇవి తీసుకున్నాను నేను ఒక్కదానికి అని కొన్ని తీసుకున్నాను. అలా అన్నీ పట్టించిన వాటిని ఉల్లిపాయ వేగిన తర్వాత దీని మీద వేసేసానండి. కొంచెం ధనియాలు జీలకర్ర పొడి వేసేసి కొత్తిమీర చల్లేసి కూర రెడీ. ఇలా పచ్చిమెత్తల కూర రెడీ అయిపోయింది.